దేవునికి భయపడితే మనం ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులకి భయపడాల్సిన పరిస్థితి వచ్చినా మనం భయపడాల్సిన పని ఉండదు. ఆమేన్. ఒక దావీదు దేవునికి భయపడ్డాడు. ఎవరికి? దేవునికి భయపడ్డాడు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. కాబట్టి గొర్రెలు కాయుచుండగా సింహం వస్తే భయపడలా, సింహాన్ని చీల్చేశాడు. ఎలుగుబంటి వస్తే భయపడలా, ఎలుగుబంటిని చీల్చేశాడు. పదివేల మంది దండెత్తి వచ్చినా భయపడలా, ధైర్యంగా నిలబడ్డాడు. నాలుగు వందల మంది రాళ్ళు పట్టుకుని రువ్వి రాళ్ళు రువ్వి చంపుదానికి సిద్ధపడ్డారు. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యంగా నిలబడ్డాడు. ఆరు మూరల జానడు కలిగిన గొల్యాతు కత్తి పట్టుకుని వస్తుంటే కత్తికి, డాలుకి, ఎత్తుకి, ఆకారానికి, లావుకి దావీదు భయపడలా. హల్లెలూయా. నా యుద్ధం చేసేది నేను కాదు, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. ఎస్, నా పక్షమునున్నవాడు నా దేవుడు గొప్పవాడు. లోకంలో ఉన్నవాడి కంటే నీలో, నాలో, మనలో ఉన్నవాడు గొప్పవాడు, శక్తివంతుడైన. ఆమేన్. మన పక్షమున యుద్ధము చేయువాడు నా యేసయ్య. ఆమేన్. సో ప్రియ సహోదరి సహోదరులారా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. దేవుని మీద నమ్మకం ఉంచండి, దేవునికి భయపడండి, దేవునికి లోబడండి. భక్తులు అలాగే చేసి వాళ్ళు గొప్ప జయ జీవితాన్ని జీవించారు. ఇవాళ నీకున్న కష్టాలను బట్టి, నష్టాలను బట్టి, కరువులను బట్టి, కాటకాలను బట్టి, వ్యాధులను బట్టి, రోగాలను బట్టి, రుగ్మతలను బట్టి, నీ యొక్క ఇదిగో సంతాన లేమిని బట్టి, వివాహము జరగనొల్లని పరిస్థితులను బట్టి, రకరకాలైనటువంటి స్థితిగతులను బట్టి భయపడుతున్నావా? రాత్రి నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా యేసయ్య, భయపడొద్దు, ధైర్యంగా ఉండు. భయపడొద్దు, ధైర్యంగా ఉండు. నేను నీకు తోడై ఉన్నా, నువ్వు నిబ్బరంగా ఉండు. నిన్ను బలపరిచేవాడని నేనే. ఇదిగో నీవు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నా, నీవు నా సొత్తు. ఆమేన్. ఎస్, దేవుని యందు నమ్మకం ఉంచితే, దేవుడికి మనం భయపడితే మనకు తప్పకుండా ధైర్యాన్ని, నిబ్బరాన్ని ఇచ్చి మనల్ని బలపరిచి నిలబెట్టేవాడు మన ప్రభు అయిన యేసయ్య. అట్టి కృప దేవుడు మనందరికీ లైవ్లో వీక్షిస్తున్న ప్రజలకును మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.